రష్యా ఉక్రెయిన్ యుద్ధం సీన్ అలస్కా నుంచి ఇక వాషింగ్టన్కు మారింది. గత శుక్రవారం నాడు ట్రంప్ పుతిన్ల మధ్య జరిగిన చర్చల్లో కొంత పురోగతి సాధించినట్లు చెబుతున్నా తదుపరి చర్చలు మాస్కోలో జరగనున్నాయి. దీనికి ఇరువురు నాయకులు ట్రంప్, పుతిన్ అంగీకరించారు. ఇక ట్రంప్ సోమవారం నాడు ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీతో పాటు యూరోపియన్ యూనియన్ నాయకులను వైట్ హౌస్కు పిలిపించుకుంటున్నారు. ఇక ట్రంప్ మాత్రం దాదాపు పుతిన్కు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. కొంత భాగం రష్యాకు ఇవ్వాల్సిందే అనే పాట పాడుతున్నాడు. దీనికి జెలెన్స్కీతో పాటు యూరోపియన్ యూనియన్ నాయకులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇక శుక్రవారం నాడు జరిగిన చర్చలకు సంబంధించి మరింత సమాచారం వెలుగు చూసింది. ఆ వివరాలు చూద్దాం.
రష్యా ఉక్రెయిన్ యుద్ధం వేదిక అలాస్కా నుంచి వాషింగ్టన్కు మారింది. గత శుక్రవారం నాడు అలాస్కాలో జరిగిన చర్చల్లో ఎలాంటి పురోగతి కనిపించలేదు. ఇక ట్రంప్ వాషింగ్టన్కు రావడం, పుతిన్ మాస్కోకు వెళ్లిపోవడం జరిగిపోయాయి. ఇక సోమవారం నాడు ట్రంప్ జెలెన్స్కీతో పాటు యూరోపియన్ యూనియన్ నాయకులను వైట్ హౌస్కు ఆహ్వానించారు. గత శుక్రవారం నాడు జరిగిన చర్చల సారాంశాన్ని ఆయన వారికి వివరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ట్రంప్ మాత్రం పుతిన్కు వత్తాసు పలుకుతున్నాడు. ఉక్రెయిన్లో కొంత భాగం కోల్పోవాల్సిందేనంటూ జెలెన్స్కీకి నచ్చజెబుతున్నాడు. దీనికి జెలెన్స్కీ ససేమిరా అంటున్నాడు. ఇదిలా ఉండగా డొనాల్డ్ ట్రంప్ రాయబారి విట్కాఫ్ శాంతి చర్చల్లో భాగంగా ఉక్రెయిన్కు సెక్యూరిటీ గ్యారంటీ ఇస్తామని హామీ ఇచ్చారని చెప్పారు. స్టీవ్ విట్కాఫ్ సీఎన్ఎన్తో మాట్లాడుతూ అలస్కాలో జరిగిన సమావేశంలో ఆర్టికల్ ఫైవ్ ప్రకారం అమెరికాతో పాటు యూరోపియన్ యూనియన్ ఉక్రెయిన్కు సెక్యూరిటీ గ్యారంటీ ఇవ్వవచ్చునని తెలిపారు. నాటో సూత్రాలను ప్రస్తావిస్తూ ఒక సభ్య దేశంపై దాడి చేస్తే అందరిపై దాడి చేసినట్టు కాదని ఆయన చెప్పుకొచ్చారు. ఇక పుతిన్ విషయానికొస్తే కొన్ని సంవత్సరాల నుంచి ఉక్రెయిన్ నాటోలో చేరడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వస్తున్నారు. దీనికి విట్కాఫ్ వివరణ ఇస్తూ నాటోలో చేరడానికి బదులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లుగా ఉక్రెయిన్కు అమెరికాతో పాటు యూరోపియన్ యూనియన్ దేశాలు భద్రతకు గ్యారంటీ ఇవ్వడానికి పుతిన్ అంగీకరించారని చెప్పారు. తాజా పరిణామాలపై ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. ఉక్రెయిన్ అమెరికా భద్రత కల్పించడం అనేది చారిత్రాత్మక నిర్ణయమని కామెంట్ చేశారు. సోమవారం నాడు ట్రంప్తో తాను యూరోపియన్ నాయకులు చర్చలు జరపడానికి ముందుకు ఈ ప్రకటన వెలువడడం స్వాగతించదగ్గదేనని అన్నారు. ఇక జెలెన్స్కీ వాషింగ్టన్కు బయలుదేరడానికి ముందు మీడియాతో మాట్లాడుతూ సెక్యూరిటీ గ్యారంటీ అనేది ప్రాక్టికల్గా జరగాలన్నారు. ఉక్రెయిన్ భూమి, ఆకాశం, సముద్ర జలాలకు భద్రతకు యూరోప్ పాత్ర ఉండేలా ఒప్పందం జరగాలన్నారు జెలెన్స్కీ.
ఇదిలా ఉండగా ఆదివారం నాడు కోయలిషన్ ఆఫ్ విల్లింగ్ గ్రూప్ దేశాలు బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీలు కూడా ఉక్రెయిన్లో శాంతి పునరుద్ధరణకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఇదిలా ఉండగా టెన్ డౌనింగ్ స్ట్రీట్ అధికార ప్రతినిధి ఒకరు మాట్లాడుతూ యూరోపియన్ యూనియన్ నాయకులు మాత్రం ట్రంప్ సెక్యూరిటీ గ్యారంటీకి హామీ ఇవ్వాలని పట్టుబట్టారు. ఇక యుద్ధం ముగిసిన తర్వాత ఉక్రెయిన్ ఆకాశం, సముద్రాలను కాపలా కాయడానికి తిరిగి ఉక్రెయిన్ భద్రతా దళాలను బలోపేతం చేసుకోవడానికి అధిక ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయించారు. ఇక సోమవారం నాడు వైట్ హౌస్లో ట్రంప్తో జరిగే భేటీలో బ్రిటన్ ప్రధాని Keir Starmer, French president Emmanuel Macron, German chancellor Friedrich Merz, European Commission president Ursula von der Leyen, NATO secretary general Mark Rutte కూడా జెలెన్స్కీతో కలిసి ట్రంప్తో భేటీ కానున్నారు. ఇక మక్రాన్ మాట్లాడుతూ తమ గ్రూపు ట్రంప్తో సెక్యూరిటీ గ్యారంటీకి సంబంధించి టర్మ్స్ అండ్ కండిషన్స్ గురించి నిలదీస్తామని చెప్పారు. ఈ రోజు తాము బలంగా లేకపోతే రేపు భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందన్నారు మక్రాన్. తమ గ్రూపు కూడా ఒక ప్లాన్ను తయారు చేసిందని, దాన్ని ప్రెసిడెంట్ ట్రంప్కు అందజేస్తామన్నారు ఫ్రెంచ్ ప్రెసిడెంట్ మక్రాన్. ఇదిలా ఉండగా విట్కాఫ్ ఆదివారం నాడు సీఎన్ఎన్తో మాట్లాడుతూ అలస్కాలో జరిగిన ద్వైపాక్షిక సమావేశంలో పుతిన్ కూడా కొంత సర్దుబాటు ధోరణి ప్రదర్శించారని అన్నారు. చర్చల్లో ప్రధానంగా డొనెస్క్ గురించి చర్చకు వచ్చిందన్నారు విట్కాఫ్. అలస్కా చర్చల సందర్భంగా ట్రంప్ ముందు పుతిన్ ఒక ప్రతిపాదన పెట్టాడు. డొనెస్క్ రీజియన్లోని డాన్బాస్ ఏరియా నుంచి ఉక్రెయిన్ దళాలు పూర్తిగా ఉపసంహరించాలి. దానికి బదులు రష్యా జపోరిజియా, ఖేర్సన్ నుంచి తమ దళాలను ఉపసంహరించుకుంటాయని హామీ ఇచ్చారు. ఇదిలా ఉండగా అమెరికా మీడియాలో వస్తున్న వార్తలు, సమాచారం ప్రకారం యూరోపియన్ యూనియన్ నాయకులు మాత్రం ట్రంప్ జెలెన్స్కీపై ఒత్తిడి తెచ్చి పుతిన్ డిమాండ్ను అంగీకరించాలని ఒత్తిడి చేస్తాడేమో అని ఆందోళన చెందుతున్నారు. ఇక రష్యా వాదన విషయానికొస్తే డాన్బాస్ ఏరియా రష్యా భూభాగంలోనే ఉందని చెబుతున్నారు పుతిన్. అలాగే డొనెస్క్లోని లుహాన్స్క్ ఏరియాలో డెబ్బై శాతం తమ ఆధీనంలో ఉందంటున్నారు. ఇక రష్యా విషయానికి వస్తే రెండు వేల పద్నాలుగులోనే క్రిమియా పెనిన్సులాను చట్టవ్యతిరేకంగా రష్యాలో విలీనం చేసుకుంది. అటు తర్వాత ఎనిమిదేళ్ల తర్వాత మరోమారు ఉక్రెయిన్పై పూర్తి స్థాయిలో యుద్ధానికి దిగింది. ఇదిలా ఉండగా డాన్బాస్ రీజియన్ను రష్యాకు అప్పగిస్తే తాము తమ చేజేతులా పుతిన్కు రాచబాట ఇచ్చి భవిష్యత్తులో తమపై దండయాత్ర చేయడానికి అవకాశం కల్పించిన వారమవుతామని గత మంగళవారం నాడు జెలెన్స్కీ అన్న విషయం తెలిసిందే. అయితే ఉక్రెయిన్ భూభాగాన్ని రష్యాకు అప్పగించడానికి ముందు తమ దేశంలోని రాజ్యాంగం ప్రకారం ముందుకు పోవాల్సి ఉంటుందన్నారు. దానికి ప్రజల రెఫరెండం తీసుకోవాల్సి ఉంటుందన్నారు ఉక్రెయిన్ ప్రెసిడెంట్.
ఇక సోమవారం నాడు జెలెన్స్కీ వైట్ హౌస్లో అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్తో భేటీ కానున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో జెలెన్స్కీ ట్రంప్తో ఓవెల్ ఆఫీసులో భేటీ అయ్యారు. ఇరువురి మధ్య మాటల యుద్ధం జరిగింది. నువ్వెంత అంటే నువ్వెంత అనే వరకు ఒకరినొకరు దూషించుకున్నారు. సమావేశం మధ్య నుంచే జెలెన్స్కీ వెళ్లిపోయారు. ఆ సమావేశంలో తప్పంతా జెలెన్స్కీదే అన్నట్లు, పుతిన్ మంచివాడు అన్నట్లు ట్రంప్ కితాబు ఇవ్వడం పట్ల జెలెన్స్కీ అభ్యంతరం వ్యక్తం చేశారు. యుద్ధాన్ని నీవే కోరుకున్నావు, దానికి అమెరికా మూడు వందల యాభై బిలియన్ డాలర్ల ఆయుధాలు సమకూర్చింది, అయినా నీకు అమెరికా పట్ల కృతజ్ఞత లేదంటూ చిందులేశాడు. నా డబ్బు నాకు ఇవ్వాల్సిందేనని పట్టుబట్టాడు. లేదంటే ఉక్రెయిన్లోని ఖనిజాలు రాసి ఇవ్వాలని పెద్ద సీన్ క్రియేట్ చేశాడు ట్రంప్. వైట్ హౌస్ నుంచి వెళ్ళిపో అంటూ జెలెన్స్కీని ఘోరంగా అవమానించాడు. యావత్ ప్రపంచం లైవ్లో వీరి ఫైట్ను చూసి ముక్కున వేలేసుకుంది. స్కూల్ పిల్లల్లా కొట్టుకుంటున్నారని మండిపడ్డారు. జెలెన్స్కీకి సానుభూతి దక్కింది. యావత్ ప్రపంచం ప్రజల ముందు ట్రంప్ పరువు పోగొట్టుకున్నాడు. అమెరికా ప్రెసిడెంట్ స్థాయిని దిగజార్చాడని అమెరికా పౌరులే ట్రంప్పై ధ్వజమెత్తారు. అటు తర్వాత ఈ ఏడాది ఏప్రిల్లో జెలెన్స్కీ మనసు మార్చుకుని ఎందుకులే ట్రంప్తో తలనొప్పి అనుకుని కాస్త తగ్గాడు. మరోవైపు వైట్ హౌస్లో ఇరువురు నాయకులు సమావేశమయ్యారు. పదిహేను నిమిషాల పాటు జరిగిన చర్చలు ఫలించాయని వైట్ హౌస్ ఒక ప్రకటనలో తెలిపింది. ఇక చర్చలు ఫలించాయని చెప్పడానికి ముందు ఉక్రెయిన్ భారీ మూల్యాన్ని చెల్లించుకుంది. ఉక్రెయిన్లోని అత్యంత విలువైన ఖనిజాలను ట్రంప్కు రాసి ఇచ్చిన తర్వాత కానీ ట్రంప్ శాంతించలేదు. పాత బకాయిలు మూడు వందల యాభై బిలియన్ డాలర్లు చెల్లిస్తానని జెలెన్స్కీ హామీ కూడా ఇచ్చాడు. అయితే అలస్కాలో పుతిన్, ట్రంప్ మధ్య జరిగిన చర్చల సందర్భంగా ఉక్రెయిన్తో పాటు ఇతర యూరోపియన్ యూనియన్ దేశాల నాయకులు కూడా ట్రంప్ వ్యవహార శైలిపై ఆందోళన వ్యక్తం చేశాయి. ఇక రష్యా ప్రెసిడెంట్ పుతిన్ విషయానికొస్తే అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు అరెస్టు వారెంట్ జారీ ఆయన మెడపై వేలాడుతోంది. ఉక్రెయిన్లో జరిగిన వార్ క్రైమ్గాను ఆయనను అరెస్ట్ చేయాలి. అయితే అమెరికా ప్రెసిడెంట్ మాత్రం పుతిన్కు రెడ్ కార్పెట్ welcome పలకడం, పుతిన్ ఆ రెడ్ కార్పెట్పై ఠీవీగా నడుచుకుంటూ పోతుంటే ట్రంప్ మాత్రం ఎక్కడో పుతిన్ను తనను దెబ్బ కొట్టాడన్న ఫీలింగ్ ఆయన ముఖంలో స్పష్టంగా కనిపిస్తోంది. ఇక జెలెన్స్కీ విషయానికొస్తే between the devil and the deep blue sea మధ్య ఇరుక్కున్నట్లు భావిస్తున్నారు. మరి సోమవారం నాటి చర్చల ఫలితాలు ఎలా ఉంటాయో వేచి చూడాల్సిందే. గుడ్ లక్ మిస్టర్ జెలెన్స్కీ అని సానుభూతి తప్ప ఎవరైనా చేయగలిగింది ఏమీ లేదు.